హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం. అలాగే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వీడియో చేస్తున్నాను. ఈ మార్నింగ్ యాప్లకి ఏం కడతాను, ఈరోజు ఏం కడతాను అనేది చూపిస్తాను. అలాగే మా కర్రీస్ కూడా ఉంటాయి, రెండు కూడా ఉంటాయి. మార్నింగ్ ఇప్పుడు 6:30 అవుతుంది. మార్నింగ్ అది చూపిస్తాను, తర్వాత మళ్ళీ 9కి స్టార్ట్ చేస్తాను. అది ఇది కలిపి పెడుతున్నాను, కర్రీసును లంచ్. ఓకేనండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పొయ్యి మీద చిన్న బౌల్ వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి రైస్ చూసారు కదా, ఇలా రండి. ఇదిగోండి చూడండి, ఒక నిమ్మకాయ, పోపు దినుసులు ఏంటంటే మినప్పప్పు, శనగపప్పు, శనగ పలుకులు, ఏరుశనగ పలుకులు, జీడిపప్పు, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి చిన్నది అల్లం ముక్కలు చిన్న చిన్నవి చేసుకున్నాను. ఎలా పోపు దినుసులు అంటే ఆవాలు అన్నీ కలిపాను. చూడండి, ఒక్క నిమ్మకాయ అండి, ఒక్క నిమ్మకాయ. ఇదిగోండి కిస్మిస్లు అండి. ఇలాగ ఇవి నేను యాప్లీ కోసం పులిహోర చేస్తున్నాను. చూడండి చాలా బాగుంటుంది, ఇలా చెయ్యండి నిమ్మకాయ పులిహోర. చూడండి ఇదిగోండి, నేను అన్నీ చూపించాను కదా మీకు, ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోండి అన్నీ వేసుకున్నాను. ఇలా కలిపేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ అండి, 6:30 అవుతుందండి. తర్వాత నేను ఏం కర్రీ మా కోసం చేస్తాననేది కూడా చూపిస్తానండి. ఆ కర్రీ కూడా చేసి చూపిస్తాను. ఇది మార్నింగ్ యాప్లకి ముందు కట్టీలు కదా, లంచ్ కట్టీలు కదా, అందుకోసం అండి. చూడండి ఇప్పుడు అన్నీ వేసాను కదా. ఇదిగోండి కొద్దిగా ఇంగవ, లైట్గా ఇంగ వేసానండి. ఇవన్నీ ఏగుతున్నాయి కదా. 2 పచ్చిమిర్చి వేసానండి నేను, ఎక్కువ వేయలేదు. ఏగింది కదండి. ఇదిగోండి కిస్మిస్లు అండి. పులిహోరకి కిస్మిస్లు వేస్తే జీడిపప్పు లేకపోయినా పర్వాలేదండి, కిస్మిస్లు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహోర. ఎవరికైనా తెలియకపోతే, అమ్మాయిలు మీకు తెలియదు కదా పులిహోర. ఇదిగోండి ఇప్పుడు నేను పొయ్యి కట్టేస్తున్నానండి, ఎందుకంటే తెలియదు కదా మీకు. కిస్మిస్లు వేసుకోండి, జీడిపప్పు లేకపోయినా మనకు పర్వాలేదు. కిస్మిస్లు అయితే నిమ్మకాయ పులిహోరకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా ఎలా పొంగేసేవి, చూసారా ఎలాగొచ్చాయి, ఏరుశనగ గుళ్ళులాగా వచ్చేసాయి. ఏంటంటే అవి కిస్మిస్లు అండి. ఇప్పుడు మనం పొయ్యి కట్టేసాను కదా, కట్టేసేటప్పుడు ఇదిగోండి పసుపు మనం కొద్దిగా ఒక స్పూన్లు, నేను తక్కువ క్వాలిటీ కదా యాప్లి మట్టు చేస్తున్నాను. ఇదిగోండి ఒక స్పూన్లు పొయ్యి కట్టేసి మనం వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఏం కలుపుతాను చూడండి, కలిపి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఈ రైస్ కప్పు రైస్ తీసుకున్నాను కదా, ఈ కప్పు రైస్లో ఇదిగో పోపు చూడండి మొత్తం వేసుకున్నాను. వేసుకున్నాక ఇదిగోండి ఇలాగ బాగా మనం కలిపేసుకోవాలి. కొద్దిగా రైస్ మాత్రం చల్లగా చేయండి, వేడి రైస్ వేసికండి. కొద్దిగా ఒక్క పావు గంట మీరు రైస్ వాష్ చేశాక ఒక పల్లెంలో ఇలాగా మీరు చక్కగాను చల్ల చేసుకున్నాక ఈ పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా వేసుకోండి, ఇంకా నచ్చకపోయిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇంకా వేసుకుంటే జీర్ణం అవుతుంది. ఇప్పుడు ఇలా కలిపాను కదా, మీకు ఏం వేస్తానని చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను, ఒక స్పూన్ దీనికి సరిపోయేది. ఇదిగోండి నిమ్మకాయ కట్ చేసుకున్నాను, ఒక్క పీసే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకటి సరిపోద్ది క్వాలిటీ. ఇదిగోండి ఇలాగా ఇందులో మనం చూసారా, మంచి నిమ్మకాయ అండి, బాగా జ్యూస్ ఉంది, ఎక్కువ ఉంది జ్యూసు, అందుకనే నేను ఒక్క పీస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది నేను ఇదిగోండి చూసారా ఎంత అయ్యింది. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసాను కదా, ఇలా కలుపుకోవాలి. సాల్ట్ కరగాలి కదా, ఇలా కలుపుకోవాలి. అప్పుడు ఇదిగోండి స్పూన్ ఉంది కదా, చూసుకొని వేసుకోండి. కొద్దిగా వేసి మనం కొద్దిగా ఉంచుకొని మళ్ళీ మనము కొద్దిగా ఇలా కలిపేసుకోవాలి. టేస్ట్ మనకు సాల్టును పులుపు సరిపోతే పర్వాలేదు, లేకపోతే మరి కొద్దిగా వేసుకోండి. ఇంకా నేను కొద్దిగా గిన్నెలో ఉంచాను కప్పులో. ఇప్పుడు మొత్తం కలిపిస్తాను చూడండి, టేస్ట్ సరిపోయిందండి, చూశాను. చూసారా, చూపిస్తాను రండి. చూడండి మార్నింగ్ మార్నింగ్ అండి 6:30 అయింది. యాప్లీకి లంచ్ ప్రిపేర్ అయిపోయింది చూడండి, ఎంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే కర్రీ చేస్తానండి. యాపిల్ వెళ్ళిపోయాక కర్రీ కూడా ఇందులోనే పెడతాను, ఈ వీడియోలోనే పెడతాను కర్రీ కూడాను, చూడండి.
హలో అండి, ఎండుమిర్చి ఆరేస్తున్నాను, ఎండ తగలట్లేదు.
ఎండ ఏం రావట్లేదండి, కారము అయిపోయింది. ఆడిస్తాను అనుకుంటున్నాను కానీ ఎండ తగలట్లేదు. కాయలు బాగున్నాయి.
ఎర్రగా ఉన్నాయి, మరి ఏమవుతుంది, బాగా ఎండిపోతే చూడాలి. మిరపకాయలు వారేసాను, అలాగే ఇక్కడికి వచ్చానండి మేడ మీదకి. ఎందుకంటే ఇవన్నీ కొద్ది చిక్కుడుకాయలు ఉన్నాయి మన మొక్కల్లో వంకాయలండి. మన మొక్కల్లో చిన్న చిన్న వంకాయలు వచ్చాయి, తీసాను, బాగుంటుంది. టమాటా, చిక్కుడుకాయలు ఇవన్నీ కట్ చేసుకుని వచ్చానండి. వంకాయలు చాలా బాగున్నాయి చూడండి. వంకాయలు లేతగున్నాయి చూసారా, మన మొక్కలు అవి. కట్ చేసుకుందాం రండి. ఇదిగోండి చిన్న బౌల్ తీసుకున్నాను. వాటర్ కూడా మీద ఉంటాయండి, ఒక 2-3 బాటిళ్ళు పెట్టుకుంటాను. వాటర్ వేసుకున్నాను. ఇదిగోండి బాగున్నాయి కదా మన చెట్లు వంకాయలు. ఎన్ని వచ్చాయంటే 6 వచ్చాయండి. ఇది పెద్ద వంకాయ, ఇది మొక్క లోపల ఉండిపోయింది చూసుకోలేదు. ఇవన్నీ చిన్న చిన్న వంకాయలు బాగున్నాయండి. ఈ టమాటాలు కూడా మన దీనిలోనివని ఈవేళ 3 అయినాయి తీశారు, మా వారు తీశారండి. ఈ చిక్కుడుకాయలు మాత్రము నేను మొన్న పావు కేజీ కొన్నానండి. ఆ పావు కేజీ చిక్కుడుకాయలు మాత్రం బయటకు కొనుక్కునేది. వాటర్ వేసుకున్నాం కదా, ఇలాంటప్పుడు మనం కల్లుప్పు కొద్దిగా వేసుకుంటే వంకాయ ముక్కలు నలుపు రావండి. అమ్మాయిలు మీకు తెలియకపోతే ఇలా చెయ్యండి, ఎందుకంటే వాటర్లోన కల్లుప్పు వేసుకునే, సాల్ట్ వేసుకునే, ఏ వేసుకున్నా సరే మనకి ఈ వంకాయలు అనేది బ్లాక్ కావు. చూడండి ఎంత బాగున్నాయి, లేతగా ఉన్నాయి కదా. నేను ఈ కాడలతో వేస్తానండి, ఎందుకంటే టేస్ట్గా ఉంటాయి కాడలతో. ఏవి కూడా వేస్ట్ చేయకూడదండి. పెద్ద ముక్కలు కట్ చేసుకునే మనకు పర్వాలేదు, ఎందుకంటే లేత వంకాయలు. ఇది మాత్రం చాలా పెద్దది, చూసుకోలేదు. ఇది వంకాయ ఉండిపోయింది. మొన్న వంకాయలు 2 వస్తే కోసాను, కానీ ఈ వంకాయ నాకు కనిపించలేదు, దాగుడిపోయింది వంకాయ.
నేను డైలీ ఏ వంట అయితే చేస్తానో ఆ వంట మీకు చూపిస్తాను. వంటే కాదు, అన్నీ నేర్చుకోండి, వంటలు నేర్చుకోండి నా దగ్గర బాగుంటే ఒక్కసారి మన వీడియో చూసుకొని మీరు చేసుకోండి. ఎందుకంటే అలా చదువుకుంటా చదువుకున్నాక మ్యారేజ్లు అయిపోతాయి కదా, అందుకు మీకు తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. నేను వంట మొత్తం చూపిస్తూ ఉంటాను. మన బ్లాక్ అయినా మధ్య మధ్యలో అన్నీ చూపిస్తాను, వంటలు కూడా చూపిస్తాను, చేసి చూపిస్తాను మీకు. ఎంత కోస్తుంటే చాలా సరదాగా ఉన్నాయి చూడండి. ఇది ఎంత బాగుంది, తెల్లగా ఎంత బాగుంది, బుజ్జిగా ఉంది. ఎందుకు పండించుకోండి. 2 గోళాలు, నేను 2 గోళాలు టమాటా, 2 గోళాలు వంకాయలు. నేను అమ్మ బాగాలేదంటే ఊరు వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు 4 వంకాయలు వచ్చాయట. టమాటాలు అప్పుడు ఇంకా చిన్న చిన్నగా కానీ 4 వంకాయలు వచ్చాయంట, తీసారట. కోసి చూపిస్తాను. వంకాయలు టమాటాలు చూస్తే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మనం పండించే పంట కదండి, టేస్ట్గా ఉంటుందండి. కట్ చేస్తాను ఇదిగోండి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇందులోకి ఎండు చేపలు వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇవాళ లక్ష్మీవారం కదండి, తినకూడదు. లేకపోతే చాలా బాగుంటుందండి ఎండు చేపలు వేసుకొని వంకాయ అంటే మనం పండించే పంట చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అందుకు అందులో ఏంటంటే మనం ఎండు చేపలు వేసుకుంటే ఫ్రై చేసి ఎండు చేపలు చక్కగా కడుక్కొని ఆయిల్లో వేపుకొని తీసేసి అప్పుడు ఈ కర్రీ అవుతునేటప్పుడు మనం వేసుకుంటూ ఉంటుందండి. ఎప్పుడైనా నేను చూపిస్తానండి, కానీ ఇప్పుడు ఈవేళ లక్ష్మీవారం కదా, అంటే ఎప్పుడో ఒకప్పుడు వీడియోలోన. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఇదిగోండి వంకాయలు, చిక్కుడుకాయలు ఇప్పుడు చూసుకోవాలండి చిక్కుడుకాయలు పుచ్చేముంటాయని. కానీ ఈ మంచి కాయలేనండి. మొన్న కొద్దిగా యాపిల్కి ఫ్రై చేసి కట్టాను కదా, పావు కేజీలో కొద్దిగా తీసి కట్టాను, బాగున్నాయి. ఇగో ఇలా చూస్తున్నానండి, ఏంటి కట్ చేసేస్తుంది మాలతి అంటే అనుకోకండి, చూస్తున్నాను లోపల ఏముంటుందో ఏంటని. ఒలిసేసామనుకోండి బాగోదు. ఇదిగోండి వచ్చాము మన కిచెన్లోకి. అన్నీ కట్ చేసుకున్నాం కదా, రండి ఇప్పుడు మనం కర్రీ చేద్దాం రండి. మంచి కర్రీ ఎలా చేస్తుంది మాలతి ఆంటీ, అన్నిటికీ పనికొస్తుంది టిఫిన్కి. కళాయి వేసుకున్నానండి, పొయ్యి వెలిగించుకొని కళాయి వేసుకున్నాను చూడండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా ఏగాలి. ఇదిగోండి ఏగించి చూడండి. ఇలాంటప్పుడు మనం అల్లము వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు, పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు. ఇలాంటప్పుడు మన చిక్కుడుకాయలు ఇదిగోండి వాటర్లో వేసుకున్నాను, వాటర్లో వేసి కడుక్కున్నాను. చిక్కుడుకాయలు కలుపుకోవాలి. కొద్దిగా చిక్కుడుకాయలు ఉడకాలి కదా, లేకపోతే ఇవి చిక్కుడుకాయలు ఉడకవు, వంకాయ టమాటా ఉడికిపోద్ది వేగం. అందుకు ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసాను. ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి చిక్కుడుకాయలు ఉడికిపోయాయి కదా, కొద్దిగా సగం ఉడకగానే మనం ఈ వంకాయ ముక్కలు ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కల్లుప్పు వేసుకుందాము.
ఇదిగోండి గరం మసాలు, కారం ఒక్క స్పూన్ వేసుకుందాం. ఇలా కలిపేసుకొని మగ్గిపోద్దండి, దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు దీని మీద మనము ఇలా మూత పెట్టుకోవాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది కదా, ఆయిల్ తేలిపోయింది చూడండి, చూపిస్తాను మీకు. చూసారా, ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు మనము టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఇలాగ మనము మీదనేసి ఇలాగ నొక్కేసామనుకోండి, మూత పెట్టేసామనుకోండి, కుక్ అయిపోద్ది. ఇదిగోండి మూత తీస్తాను చూడండి. చూడండి ఎంత బాగానో చూసారా, చక్కగా ఉడికిపోయింది, మగ్గిపోయింది. చూసారా ముక్కలు చక్కగా మగ్గిపోయింది. ఇలాంటప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపోతుందండి. ఎందుకంటే మన ఆయిల్లో ఎలా కుక్ అయిపోయింది కదా కర్రీ, ఎక్కువ వాటర్ వేస్తే సప్పదనం వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టుకుందాం. కూర అయిపోయింది. చక్కగా కూర ఉడికిపోయింది చూసారా, దగ్గరికి అయిపోయింది. అలాంటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. సుజాత గారు హాయ్ అండి. శశి బంగారం హాయ్. ఈవేళ మా లక్ష్మీవారం కదా, మాది మంచి కర్రీ. కొంతమందికి నచ్చదు కానీ ఈ కర్రీలు అంటే మాకు చాలా ఇష్టం. లక్ష్మీవారం ఏం కర్రీ చేస్తాం, ఇవే కదా. ఇదిగోండి ఇదిగోండి నేను పేపరు ప్రతి దీనికి చూడండి ఎక్కడ అవని మీకు ఇష్టం కదా కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. ఎక్కువ వేయను, తక్కువ వేస్తాను, ఏమనుకోకండి. ఆకుకూరలాగా అయిపోద్దండి, అందుకని ఇంకేటీ కాదు. చూడండి అందరూ కూడా వీడియోల్లోనే ఉంటారు, బిజీ బిజీగా ఉంటాము. అందుకు వంట చేసేటప్పుడు ఎవరికి హాయ్ చెప్పాలన్నా సరే ఇది లేదు. వాళ్ళిద్దరే కాదండి, నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా హాయ్ అండి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ, కానీ నా వీడియో చూసి నాకు లైక్ ఇస్తున్న వాళ్ళందరికీ పెద్ద హాయ్. ఓకేనండి. ఇంకేంటి కూర చూస్తారు కదా, చూపించాలా దగ్గర నుంచి.
ఇదిగోండి చూపిస్తాను రండి. చూసారా ఎంత బాగుంది కదా కర్రీ, చూసారా సూపర్గా ఉంది. పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసాను. ఓకేనండి. చూసారా?